నా బిడ్డలాంటి దానివి, నా ఇంటికి నువ్వు రా, నేను చదువుకుంటా, నీ కొడుకుని చదువుకుంటా.
సరే.
ఆయన చంద్రవతి తోలుకొని నందనందనవ రామ రామ
బలి రామయ్య ఓ రామ రామ,
శివాడాకు వస్తానున్నా
బలి రామయ్య ఓ రామ రామ,
అద్దుతాడు రా బ్రాహ్మణయ్యారా.
బలి రామయ్య ఓ రామ రామ.
దాన్ని మా ఇంటికి వచ్చాడు. మళ్ళా ఉన్నవా?
ఉన్నా.
ఏస్తున్నావే చూడు, నీకేం పని
ఏం చేస్తున్నా? ఏం పని ఉన్నది నాకు?
బాత్రూంలో బట్టలు ఇప్పి తాను
లేదా? తినుడు,
నాకేం పని ఉన్నది?
చేస్తుంది.
నువ్వు తినుడు పాండుడు.
నీ ఇరవై నాలుగు గంటలు నీ పూజ, నీ పూజ నీకు, నా లెక్కలు నాకు.
ఆ నీ
ఇక నీ పూజలే పూజ అంతే.
నీ పూజ నీకు, నా లెక్క నాకంటే నీ లెక్కేముంది ఇంకా ఉల్టా.
ఏం చేయాలి కొడుకు? ఓ
నేను కామేలు తెచ్చినాను
రామ రాఘవ రామ
రాజా సుధారా నీవు.
రామ రాఘవ రామ
అమ్మా అమ్మా నేనుండంగా పడుతూ దాన్ని తెచ్చినావా? అమ్మా అమ్మా ఎండిపోయిన ముండకొడుకు నన్ను ఏది శక్తి చెప్పు చీపిరి పట్టేదాను తందానా
తందాన తందాన తందాన
ఆగే ఆగే
నేనుండంగా
జై లంజ జై.
దాన్ని తీసుకొస్తావా?
ఆగే చూడు, ఆయన పిల్ల మీద తన్న కానీ ఉన్నట్ట ఈ లోకంలో. అమ్మా చూడండి, ఆగు ఆగు.
అమ్మా రావాడు కొట్టి కొట్టి చంపబట్టే ఓయమల్లా కొట్టి కొడతా ముండ కొడుక.
ఆయన సంతానం లేకున్నా కానీ ఆయన చక్కటి బంగారం తెచ్చినా ఆ పోరిని మాత్రం మా ఇంట్లో ఉంచుకుందాం బిడ్డ.
ఈ ఆమెను ఎక్కడి నుంచి తెచ్చావు?
ఒక్క నాలుగు ఉంచుకుందాం. ఆ పోరని పిలిచి చంపేద్దాం.
అయ్యో
విన్నావా? ఆ పిల్లాన్ని పిలిచి చంపేద్దాం. ఆడు చచ్చిండు అనుకో, అది కొడుకు బాధ చే బెంగపడి అయ్యా నీ ఇంట్లో ఉండంటది, వెళ్ళిపోదాం.
పాపం అయ్యా, ఎందుకంటే
ఈ బంగారం అనుకొని చచ్చిదాకా మనమే తిందాం,
రామ రాఘవ రామ
చచ్చిదాకా మనమే తిందాం. అవరావే మళ్ళా నువ్వు ఇంకా
రామ రాఘవ రామ.
చచ్చిదాకా తిన్నా కూడా విన్నావా? అమ్మా కూర్చో కూర్చో, స్నానం చేయి బిడ్డ.
సరే
స్నానం చేసి నీ కొడుకు మాత్రం ఉయ్యాలేసి ఉయ్యాలట్టు
అవ్వా
పూజారి ఇంటి లోపల
అవ్వా
అవ్వ కొడుకునైతే చదువుకుంటారో.
వేస్తున్నా ఇప్పుడు దాటేస్తుండే
దైవమా దైవానందాన అవ్వ పొయ్యి మీద బంగారం పోతే పోయింది కానీ ఇంత చోటైతే ఇంటి లోపల ఇచ్చిందని చెప్పి అవ్వ ఇంట్లో పనులు చెయ్యబట్టేరో.
ఏరో
దైవమా దైవానందాన ఇంట్లో దంద పనులు చెయ్యబట్టేరా చంద్రావతి.
ఆ దైవమా దైవానందానా
కొడుకునైతే చదువుకుంటాదే.
దైవమా దైవానందానా.
ఇంట్లో పనులు చేసి చెప్పిన పనులు చేస్తుంది, చెప్పిన దందలు చేస్తుంది. ఎవరు? చంద్రవతి. కొడుకుని పట్టుకొని చదువుకొని ఉయ్యాలా కట్టి ఉయ్యాల కొడుకుని వండ పెడతాంది.
అమ్మా
అట్లా ఒక్క రోజు దాకా రెండు రోజులు కూలక ఒక నెల రోజుల దాకా దినమైంది.
అవును.
ఆ కన్నా కొడుకుని ఉయ్యాల వండ పెట్టింది. కొడుకు అక్కడ పొత్తిర్ల గంటలు గంగకు పోయి నా కొడుకు ఒక బట్టలు ఉతుకొని వస్తానని చెప్పి గంగ దగ్గర ఉన్నదని చెప్పి అబ్బ గంగ రేవుకు పోతానున్నారే.
నమ్మిపోయింది.
దైవమా దైవానందాన
గంగారేవుకు పోయింది కొడుకుని ఉయ్యాల వండ పెట్టి పాయరా చంద్రావతి.
అలా చూచును బామనయ్యా తందనాను
తమ్మల పూజారి కదరా.
తందన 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 తందన
ఆ తబలా పూజారి
తందనను
గిదాటం అంటే ఈ చిన్న మలుకున్నప్పుడే పీకెత్తబోతుంది. చెట్టు అయితే గొడ్డలు కావాలా.
కావాలా
వాడు ఒకనాడు లేకుని ఒకనాడు ఏమంటది, కొడుకా ఈ బ్రాహ్మణయ్య తమ్మల పూజారి ఆయన నన్ను తెచ్చిడు కొడుకు, నా ధనవంతు గుంజుకున్నాడు, నన్ను గేగ గేగ అన్నం పెట్టక పోయిన పెట్టక బాధ పెట్టిన కొడుకు అని చెప్పి కొడుకుకు ఏ తనని బాధ చెప్పుకుంటుంది.
అవు అవు
ఆడు బతికిన ఇతర రాజగుణం క్షత్రియాంశం నా పానం తీస్తాడు, ఈయన్ని ఇప్పుడే బతికినాడు.
లేదు అవు
పొరన్ని పట్టుకునే తందనాను
తందన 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 తందన
పొరన్ని పట్టుకుని మందోటి ఆమాలు కన్నా చిన్నగా రాని వచ్చే
తందనను తందనను తందనను
మందుడు మరి రావంగా పాల ఒర్రే ఆడ ఉసుకే ఉన్నది, మందుడు మీద ఉసుకే ఉన్నది,
మందోట మీద
అవును.
మొత్తం ఉసుక దోడిండు. ఈయన దంప అట్టనే పెడతా మంచిది. పోరిని పెట్టిండు, మొత్తం ఉసుక కప్పిండు.
ఆ.
నందనందన రామ రామ
నందనందన రామ రామ
మళ్ళీ అయిపోయింది. పోరం చంపేసిన.
సర్వనాశనం అయితే ఉంట కొడుకు అందరి పాపం జరిగి సర్వనాశనం అవుతుంది. ఇప్పుడే ఎండేంటి సత్తాను ఇంకేంద్ర నీకు?
ఏడా
నా ఇంట్లోకి రా, ఇంట్లోకి రా, ఇంట్లోకి రా అంట.
అబ్బో తాగుతావు నువ్వు, నీ గుణం మంచి కాదు. ఇంటికి రా ఇంటికి రా చెప్పి
నన్ను కొట్టబోయే నువ్వు వాడబోతాను ఉండకూడదు. నన్ను కొట్టే శక్తి ఉందా నీకు?
నువ్వు ఎట్టున్నావే
ఇవే పాపాలు రా పాపాలు, ఇవన్నీ పాపాలు జరిగి ఎండి సత్తాను ఉండకూడదు.
ఎవరు
పాపం చక్కని గ్యావు గ్యావును ఏడంగా చూసింది కాళీకాదేవి కమల సంగయ్య చూసినాడా
చూచారా కమలా
సూచరా కాళికాదేవి కమల సంగయ్య చూసినారా సూచరా కాళికాదేవి.
రాజగా సంగయ్య కాళికాదేవి కమల సంగయ్య చూసింది. అయ్యో బిడ్డ, నిన్ను ఉసుకరబాటువంటి తోడి పొందబెట్టి నీ కొంత ఐదు నిమిషాలు అయితే ప్రాణం పోతుందని చెప్పి కాళికాదేవి కమల సంగయ్య గిద గిద ఉరికి వచ్చి దేవతల అవతారం మీద ఉసిలకెళ్ళి పిల్లగాన్ని తీసి కానీ అటువంటి పెయ్యంత పరిశుభ్రం చేసి ఉసుకంతా దూడి చేసి అచ్చపోయే తోల ఎవరికన్నా దొరకదని చెప్పి దారిలో పిల్లగాన్ని అటువంటి చక్కని అటువంటి ఎవరు కొంగడి పరిచి కొంగట్ల పిల్లగాన్ని వండబెట్టి కాళికాదేవి కమల సంగయ్య పక్కకు వెళ్ళిపోయింది కదా.
అవు అవును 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 పరిసి
అయ్యా
అయ్యా
గొల్లమల్ల
రాగా రామ
ఆ గొల్ల మల్లయ్యారా
రామ రాఘవ రామ
పుట్టుకోటు వాడే ఉన్నాడవ్వా.
రామ రాఘవ రామ
పూజ ఫలము వానికి లేదు కదా.
రామ రాఘవ రామ.
పోసిరా ఏ గుడ్ల పోసి ఇట్లా మన తోట కడిగి పోతున్న రాత్రి.
ఏంది?
నేను తోట కడిగి పోతున్నా, మంచిగా అనుకో, మనకు పూర్వం లేరు.
మంచి
నువ్వు ఇంట్లో అనుకో, తలపేసుకో, ఆ గొల్లెం పెట్టుకో, ఆడస్తాడు చేస్తాడు, ఆంతో ఇంట్లో మాట్లాడకు.
మంచి అదే రోగం నీకు సత్యదాకా అదే రోగం ఉండకూడదు. ఆడస్తాడు ఈడస్తాడు
నేను మొగన్నా కాదా?
కావు.
కాదు, ఏ ఆడస్తాడు ఈడస్తాడు ఎవడస్తాడు?
ఆయన కొడతా ఈయన కొడతా అంటావు. ఓ బావా మంచిగున్నావు బావా, బాగున్నావు బావా.
అదే అదే రోగం రా. ఎందుకంటే కామిళ్ళ రోగం ఉన్నోనికి మొత్తం లోకం అంతా పచ్చ కానొస్తుందట.
ఆహా
ఆడదాని మీద అనుమానం ఉన్నాడు అదే రోగం.
అవనాశనం అవుతాడు.
ఎందుకంటే ఆడదాని మీద తోడు అనుమానం సత్యదాకా మొగనుకు ఉండద్దు.
ఉండద్దు.
ఎందుకంటే ఆడదంటే ఒకసారి అటువంటి ఎవరు మొగని మీద అనుమానం ఉన్న ముండకూడదు పోతే పోని అంటది.
ఆవా ఆవా
అంతే అంతే
కానీ అటువంటి ఆడదాని మీద మొగని మీద అటువంటి అనుమానం ఉంటే సత్యదాకా రోగం ఉండకూడదు.
ఇగో ఆడదానికి ముక్కు లేకపోతే రోజు కూడా తింటాడట.
అంతే అంతే అంతే.
మరి గుర్తుంచుకో, ఇది పులి. ఆయన గుర్తు పట్టుకున్నాడు, కోరి కొమ్మడు కొబ్బరి వేసుకున్నాడు, కందులు ముట్టించుకోడు.
అవునయ్యా.
తందాన దేవనందాన
నందాన దేవనందన
వెళ్ళినాడు మల్లన్నారా,
నందాన దేవనందన
ఆ గొల్ల మల్లయ్యారా,
నందాన దేవనందన
మందోడ మాలు కడికి
నందాన దేవనందన
అత్తాడు మల్లయ్యారా.
నందాన దేవనందన.
క్యా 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 క్యా
క్యావ్ క్యావ్ అన్న క్యావ్ క్యావ్ నా ఎడమ పట్టేరో.
మా భూతమా కామినా మోహినా చక్కని పిల్లవాడు దగ్గ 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 మనుస్తున్నాడు.
చూసే వరకు చక్కని
నాకడ సంతానం లేదు.
లేదు.
ఆ తోట ఓని, ఆ తోట గంగల ఓని, ఈ కొడుకే నా కొడుకు.
పోని
నానా ఎడక తండ్రి, దేవుడు దా గొడ్డులే గొడ్డు ఆ లంజముండకి ఎక్క నాకు భూమి ఇచ్చేవు తండ్రి పరమాత్మ, నువ్వెక్కడ నువ్వు అని శివబాబా. ఇంటి వాడాకు వస్తాను నాడా,
రామ రామయ్య ఓ రామ
ఓ రామ రామ
ఇంటి వాడాకు వచ్చినాడు
ఓ రామ రామయ్య ఓ రామ రామ.
పోసా
ఏం రోగమైంది?
దాదా
తోటకాడికి పోతున్నావు, తోట కావాలి చేస్తావా నాకు కావాలి చేస్తావా? ఉండకూడదు. ఎన్ని రోజులు చేస్తారో నాకు కావాలి
నీ కావాలి బంధు, ఆ తోట బంధు, ఆ తోట ఓని, నువ్వు కూడా ఎక్కడన్నా పో.
కాదు, ఎన్ని రోజులు చేస్తావు కావాలి?
పట్టించుకోడు.
ఖాతా మీడికెళ్ళి ఏ అనుమానం పట్ట.
బంధు పుట్టిండు.
చూడావే చూడావే పోసాని,
అవ్వల్లో అమ్మా
నా పేర్లా పోసాని చూడావే.
క్యావు క్యావు పెడుతాడే రక్తంలో పిల్లవాడు.
కేవు కేవు నా ఎరుసుతాడు రక్తముల బాలుడు.
గ్యావు గ్యావున ఎడుతాడు.
అరే ఏ తల్లి అన్నాదో ఏ తండ్రి కన్నాడయ్యా,
ఓ ఏ తల్లి కన్నాదో ఏ తల్లి కన్నాడో ఏ తల్లి కన్నాడో.
ఏ తల్లి కన్నదో ఏ తండ్రి కన్నదో అటువంటి ఎవరు కరికాకుల పాలు చేసి, ఎందుకంటే అటువంటి భర్త లేని కొడుకును కానీ ప్రేమించింది కొడుకును కానీ లోకం చూస్తే అటువంటి మానం పోతుందని చెప్పి ఈ పిల్లగాన్ని కన్నది కానీ లోక బాధలకి దారిలేసిపోయిందయ్యా.
అవును అవును.
మన కడుపులో సంతాన ఫలము లేదు, దారిలో దొరికిండు మన కొడుకు ధర్మంగా రాదు.
రామయ్య
కొడుకుని కొడుకుని దాదుకున్నాము.
మన కొడుకు ధర్మంగా రాదు, కొడుకుని చదువుకుందాము. మన కొడుకు ధర్మంగా రాదు.
ఇంటిలో ప్రేమతోని దాదుతున్నారా, ఆవు పాలు పోసేరా, ఆవు పాలు పోసేరా, చెడ్డిలాగులు తొడుగుతున్నారా, పిల్లగాడు ధర్మంగా రాజే మూడు నెలలకు ముచ్చాటాడేరా ఈ ఏడాది బాలుడు.
నరా తందానా తందానా ఓసిరా తందానా ఉన్నారా తందానా రాజు తందానా రా తందానా. రెండేళ్ళ బాలుడాయేరా ఏడాది బాలుడు.
ఆడిగటమని ఎవరా ఇక్కడ ఐదేళ్ళ పిల్లగాడయిండు అయ్యా. ఎందుకంటే అటువంటి రాజావంశానికి చెందిన కొడుకు, ఈ కొడుకు నేను చదువుపడేది చదివి నాయనా ధర్మంగా రాజా
ఆవు సైపిస్తా నానా.
అమ్మా పా కన్నా తండ్రి వీరంగా ఒక గొల్ల మళ్ళ ఏం బట్టి నాయన కన్న తండ్రి తీసుకుపోయి ఒక చదువుబడి లోపల ఎప్పుడు వేసిండు పిల్లవాడు ఒక దారిలో దొరికిండు.
ఇక చదువుకో. వేసిందో
ధర్మంగా రాజని పేరు పెట్టిండు.
ఏయ్ చదువు
చదువుబడి లోపల అన్న గొప్ప చదువులే చదువుతాడు బాలుడు ధర్మంగా రాజు.
ఆ బాబురా
అన్న పన్నెండు చదువుడు చదివే ఇరవై నాలుగు సాములు తీసే. చదువుబడి లోపల పిల్లవాడు గొప్ప చదువులు చదువుతాడు. వీరి కథ ఇక్కడ ఉన్నది. ఆ రోజు దినమందున ఒక పంతులు ఒక గుడి పూజారి దగ్గర ఉన్నది ఒక ఎవరు కన్న తల్లి చంద్రావతి.
అయ్యయ్యో చంద్రావతి తల్లి
నా కొడుకా
పొత్తిర్ల కండ్రలు ఉదుకొని ఇంటి వాడగాస్తే ఉయ్యల్ల కన్న కొడుకు లేడే అవ్వా.
అవ్వా,
అయ్యరావు ఓ పూజారే, అయ్యా పూజారి,
దైవమా దైవానందాన
నా కొడుకు ఎక్కడా పోయినాడే?
దైవమా దైవానందాన.
అయ్యా పూజారి, నా కొడుకేనయ్యా ఉయ్యల్ల నీకన్నా కూడా వండ పెట్టిపోయినా కదా.
నా ఇంట్లో వద్దు.
నీ కొడుకుని దయ్యం మింగిందో భూతం మింగిందో
ఆయన నీ కొడుకును మాత్రం నీ ఎంబడి దెయ్యం వచ్చిందో భూతం వచ్చిందో కామన్ వచ్చిందో నీ కొడుకును మింగింది.
అది నువ్వు కూడా
అట్లా ఏ తండ్రి నా కొడుకు ఏం చేసి
నువ్వు
నడా చాలు, నా ఇంట్లో ఉండద్దు.
నాకు నా కొడుకు నా కొడుకు కావాలి, నా కొడుకు నా పోయే
అప్ప ఎప్పుడు కాదు, నా ఇంట్లో నువ్వు ఉండొద్దు.
పో దిక్కున్న కాడికి.
కథ ఎక్కడ వెళ్ళిపో.
నీ కాళ్ళు మొక్కుతా పూజారే.
ఏ ఏ దేవుని గాను పోయే. నడు నడు గోసుడిచోది
అంతేనా?
నడు.
కూరవర ఉన్నారు భోగముల్ల గబ్బ చెప్పిండే తల్లి.
ఆ,
ఓ భగవంతుడు, అక్కడ చూస్తే భర్త చక్రవర్తి ఎక్కడ వేండో తెలియదాయే.
అయ్యా
ఇక్కడ కన్నా కొడుకు చూసి బతుకుతామన్నా కన్నా కొడుకు కూడా లేడు.
అవ్వా
తల్లి గారికి దూరమైన, అత్తగారికి దూరమైన, ఆఖరికి కొడుకు కూడా దూరము దినము.
నీరు
కొడుకా
దైవమా దైవానందన,
ఎక్కడ పోతివిరా నా కొడుకా,
దైవమా దైవానందన,
ఎర్రవచ్చని బాలుడావో,
దైవమా దైవానందన,
నువ్వు లేకపోతే నా కొడుకా
దైవమా దైవానందన,
నా గతి అందరూ ఆయ కొడుకో.
దైవమా దైవానందన.
ఓ భగవంతుడ, రాసుకున్న రాత బలమా, భర్త లేకపాయ, కొడుకు లేకపాయ, తల్లి గారికి దూరం అవుతుంది.
ఆ,
నేను ఒంటరిగా ఒక్కదాన్న ఇది తల్లి అని చెప్పి భోగములా ఆడకట్టుకు ఎప్పుడో అప్పయ్య పిన్లో.
అవ్వా ఆ,
ఓ తల్లి, వల్ల మీకు సేవ చేసి పెడతా, మీ బట్టలు ఉతుకుతా, మీకు అన్నం వండి పెడతా, గాని మీ పనులు మీ మిత్రంగా నేను చేయలేను అని చెప్పి అగ భోగముల సేవ చేస్తాము.
ఆ, ఆ,
దైవమా దైవానందన.
భోగముల ఆడ కట్టుకుండిపోయింది ఎవరు అక్కడ చంద్రావతి.
చూడండి, కన్న తల్లి ఒక భోగమలా ఆడగట్టుకున్నది నాయన చంద్రావతి దేవి.
ఆ.
అవు
పిల్లవాడు ఒక గొల్లల్లో ఇంటికాడమైపోయిండు, ఒక ధర్మంగా రాదు.
ధర్మంగా రాజు
చదవడి లోపల పిల్లవాడు ఒక ధర్మంగా రాదు. నా పొద్దు నిండా చదువులన్నా చదువుదానా
పొద్దు నిండా చదువులన్నా తందహరా
తెల్లందనక సాముడు తందానా
తందనారు తెల్లదాకా సాములో తందనారు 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 కత్తి సాము కటారు సాము తందనారు
కత్తి సాముగా దారు సాము బాకు సాము బల్లెంపు సాము తందానా అన్న పన్నెండు చదువులు చదివే
తందనారు పన్నెండు చదువులు చదివే తందనారు
ఇరవై నాలుగు సాములు తీసే తందానా.
ఇరవై నాలుగు సాములు తీసే తందనారు.
బాలుడు ధర్మంగా రాదు.
శభాష్.
పొద్దు నిండా చదువులు తెలంగాణ సాము కత్తి సాము కట్టారు సాము బాకు సాము బల్లెము సాము పన్నెండు చదువులు ఇరవై నాలుగు సాములు తీశాడు.
ఆ.
కోటికి సంబంధవాదు నూటికొస్తాడు బాలుడు. పదరెండ వీరుడాయేరా,
బలి రామయ్య ఓ రామ రామ
పదరెండ వీరుడాయేరా.
రామయ్య ఓ రామ రామ.
కోటికి మిసమందవాదు నూటికొస్తాడు బాలుడు.
ఓ
పదారేళ్ళ వీరుడు వెండు మినిమిన్ మిసం కట్టు వస్తుంది. పిల్లవాడు ఒక ధర్మంగా రాదు.
ఆ
వారు రోజు దినము గొల్ల మల్లయ్య వద్దకు చేరుకున్నాడు.
అవును
నానా నన్ను కన్నా తండ్రి రావయ్యా నన్ను కన్నవారా, నానా నన్ను కన్నా తండ్రి
వందనమే నాన్నగా.
అలలలలలలే. ఏయ్ నాయనా, వీరోజు దినమందున నా తండ్రి తల్లి అమ్మా వీరాది వీరుణ్ణి వీర చక్రవర్తి రాజునిమైన నా తల్లి వీరోజు దినమందున ఈ మన ఇది ఊరు
కొడుకా నా కొడుకు పులి.
కలకత్తాపురి పట్నం
కలకత్తపురి పట్టణం లోపల కలిసేవారు ఎట తిరిగేదా
బలిరామయ్య
నేను ఎటమరగము తిరిగాదాను.
బలిరామయ్య ఓ రామ రామ.
ఏయ్ నానా, ఈ ఊరంతా బస్తి కొడతా ఊరంతా తిరిగి వస్తా, కలకత్తపురి పట్టణం మొత్తం తిరిగి వస్తా.
అంతేనా? మీ మీ అయ్యని అడుగు ఎందుకంటే
ఏ పోషే మనకేం తక్కువన్నది?
అది
అరవై పుట్ల మేకలు, ముప్పై పుట్ల గొర్రెలు, ఆయన ధనము బాగా శ్రీమంతం ఉంది కొడుక. నీ మీకు యాస్తంత పోని ఆయన తెలడి ఎనిగిస్తా తిరిగి రాపు కొడుకు గట్టి కొడుకు రాపు
అంటే మన ఊరంతా తిరిగేస్తాడట.
అంతేనా?
ఎనిమిది చూసో.
రోజు దినమందున పిల్లవాడు ధర్మంగా రాదు. ఎల్లటొక్క ఏనిగ పైన కూసుంది నాయన. ముందట భాగవతులాట, పక్కన సున్నాయి పాట, వెనక ముందు ఒక జమానం వల్లని పట్టుకొని ఎల్లటొక్క ఏనుగ మీద కూసుండి అనే గాలి సవారి అట కదరా తందాన.
తందాన
కలకత్తాపురి పట్టం
తందాన
నా పద పదాలు తిరుగుతున్నాడు బాలుడన్న ధర్మంగా రాజు, నా వస్తాడన్న ధర్మంగా రాజు తందాన.
తందాన.
రాజు ధర్మంగా రాజు చంద్రావతి కొడుకు ఎల్లటొక్క ఏనుగ పైన కూర్చుండి నాయన ఒక పద పదాలు తిరుగుకుంటా వస్తుండు ఒక ధర్మంగా రాజు.
ఊరంతా తిరుగుకుంటా రావంగా
పాత గోడలల్లా చంద్రవతి భోగముల్ల చీరలు కడతలేదు తల్లి.
చంద్రావతి. ఆ ఆ
కడదామన్నా ఒకటే చీర, తొడుగుదామన్నా ఒకటి జాకెటు.
ఆ
చీర చూద్దామంటే ఒక చక్ర ఒక తొడ మూస్తే ఒక తొడ ముయ్యరాదు, జాకెట్ చూస్తే ఒక జప మూస్తే ఒక జప ముయ్యరాదు తల్లి.
ఆ ఆ
తల గురుజల్లు కట్టిన ఒక పక్క కీర్తులు ఒక పక్క పెన్ను తయారైపోయినాయి.
ఆ
పాత గోడలల్లా పిల్లగాడు నాయన ఊరేగింపుతో వస్తున్నాడు. కన్నా కొడుకు అని చెప్పి కన్నా తల్లికి తెలవాలే అవ్వ.
అవ్వా
కన్నా తల్లి అని కన్న కొడుకు తెలవది, కన్నా కొడుకుని కన్నారా చూడమంటే కన్నా తల్లి చంద్రావతి అవ్వ కన్నా కొడుకుని చూడబట్టేరో కొడుకా,
దైవమా దైవానందన,
దైవమా దైవానందన,
ఏ తల్లి కన్నా కొడుకు అవ్వా
దైవమా దైవానందన,
ఎంత చక్కదనము ఉన్నాడే అవ్వా.
దైవమా దైవానందన,
ఆనాడు నా కొడుకుని కూడా ఉయ్యాల వండ పెట్టి పోయినప్పుడు అవ్వ నా కొడుకు ఇప్పటిదాకా పెరిగి పెద్దవవుతే అవ్వా నా కొడుకు గీతని అవుతుండే కొడుకా ఎక్కడున్నావో ఏమాయినావో
నా కొడుకు కూడా
దైవమా దైవానందన,
ఏ తల్లి కన్నా బిడ్డానో
దైవమా దైవానందాన
ఎంత చక్కదనము ఉన్నాడవ్వా.
దైవమా దైవానందాన
కన్న కొడుకుని కన్నార చూసింది చంద్రావతి.
అవ్వా
ఓ భగవంతుడా అనడు ఎలా వండగట్టిపోయినా నా కొడుకుని, నా కొడుకు ఇప్పటిదాకా పెరిగి పెద్దవైతే ఈ పిల్లగా తిరంగానే అవుతుండే నా తల్లి. నా కొడుకుని సాదే నాకు భాగ్యం లేకుండా నా కొడుకు ఏమైపోయిండో. కానీ ఏ తల్లి కన్నా కొడుకు ఎంత చక్కదనం ఉన్నాడని చెప్పి కన్నా కొడుకుని చూసి బలబల ఎడబడ్డారో.
లోకమంతా చూస్తాను. అవ్వా చంద్రావతి దేవే ఏయ్ కంతులు కొట్టినారా
భోగం వల్ల ఆడగట్టుకు వచ్చిన ఒక పిలవాడు ఒక ధర్మంగా రాజు.
అవా
తల్లని చెప్పి కొడుకుకు తెలియదు, కొడుకని చెప్పి తల్లికి తెలియదు.
తెలవాలి అయ్యా.
భోగమల్ల ఆడగట్టు అందరినీ చూసి ఒక కన్న తల్లిని చంద్రవతిని ఎప్పుడు చూసిందో నా కందాకూరి అది కూలాతే ముచ్చాజంది తల్లి కొరిగేరా. అన్న కళ్ళకూరి అది కూలాతే ముచ్చజంది తల్లి కొరిగేరా. కన్న తల్లిని చూసిన ధర్మంగా రాదు. చంద్రావతిని ఎప్పుడు చూసిండో కళ్ళకు రేజిక్కులు వచ్చింది, ముర్చ చెంది ధరణికి ఒరిగిండు పిల్లవాడు.
అబ్బా అప్పుడు కన్న తండ్రి చూచాడు కుమారా
దిక్కునా లేశాడు. నానా నానా
నాయనా ధర్మంగా రాజా ఏమైంది కొడుక ముడిచిల్ల పోయినావు?
నానా ఏ భోగం వల్ల ఆడకట్టుకు ఉన్నదే నానా.
చంద్రావతి అట.
చంద్రావతి అంటే ఆమె నాకు తెలియదు. ఆమెను చూసి కింద పడ్డ నానా, ఇది ఆడాది అందాల బొమ్మ, ఎంత అందమున్నది నానా, ఆడపిల్ల అందాల బొమ్మ, నాకు కావాలా కావాలా నానా, చంద్రవతి కావాలా నానా, కావాలా కావాలా నానా
కావాలా కావాలా
నానా. ఈ రోజు ముందున భోగముల్లో ఆడకట్టుకున్నదట చంద్రావతి.
అవు
అప్పు
ఆ చంద్రావతి కావాలి నాకు.
అవు
నీకన్నా కన్న కొడుక, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి చెడిపోయి వచ్చిందట.
అది
అవు
ఆమె మీద నీ మనసు అన్నప్పుడు నీ మాట నేను తీస్తానా?
కోరిక తీర్చేది
అది
ఏమే భోగములారా, ఏ భోగం, నీవు అటువంటి మీ వాడనున్నట్టుగా చంద్రవతి.
ఏ భోగందానా
అవునండి.
అయితే నా కొడుకు మీ అటువంటి ఆమె మీద నవిరేశాడు.
అది
పత్తి పిడికడి చీర పత్తి పిడికడి జాకెట్ ఇస్తున్నా, ఐదు అటువంటి పెయిన్ నగలిస్తున్నా, ఆమెకు తాను పోసి ఈ సొమ్ములు అటువంటి చీర ధరించండి, మీకు ఐదు తులాల బండి అటువంటి బంగారం పెడతా బంటికి.
దాన్ని తాడు కావాలా? ఆ లంజని మన ఇంట్లో ఉంచుకోవద్దా అన్న. ఇప్పుడు ఉంచుకోవాలా? మన మీద కన్నేస్తాడు, దాని మీద కన్నేస్తాడు.
దాని మీద వేసిండు.
ఇప్పుడు ఉన్నది బాగా ఉంచుకున్నా బాగా.
ఆ నారి నాకు కావాలా కావాలా నాన్న.
అయ్యా కాదు కాదు అయ్యా
రావమ్మ చంద్రవతి, అమ్మలో చంద్రవతి, రావమ్మ చంద్రవతి, అమ్మవో చంద్రవతి.
నీరాత బాగా ఉన్నది నా శివు కలిసినాదే నీ రాత బాగా ఉన్నది.
నా శివు బాగానున్నదే, నీ రాధ బాగానున్నది.
ఇన్ని రోజులు నీ రాత వంకరుండే, నీ రాత పాడు రాత, ఇప్పుడు నీ రాత అటువంటి కలిసిపోయింది. ఈ ఊళ్ళో అటువంటి ఒక రాజు కొడుకైనా అటువంటి అతని పేరు ధర్మంగా రాజు.
ధర్మంగా రాదు
ధర్మంగా రాజు నీ మీద కన్నేసిండమ్మా.
తల్లి. పాదగోడలల్లా పిల్లగాన్ని చూస్తే నా కొడుకు మిరమనుకున్నానే నా తల్లి.
అవ్వా
నేను సచ్చిన ఒక్క భర్తతోటే
అవ్వా ఒక్క భర్తతోటే అవ్వా
అవ్వా, బతికిన ఒక్క భర్తతోటే
అవ్వా
నా గతి అందేరు అయినాదే.
అదే అవ్వా
నాకు నా భర్త లేడని చెప్పి చిక్కడి కంచికి ఆశపడి చక్కని మొగని చూసిన సచ్చినాడు సర్గము దొరకాలో
అవ్వా అదే అవ్వా
నా పతివ్రత ధర్మము చెరపకుండే
అవ్వా
అత్తగారికి ఎడవాసినాను అవ్వా, తల్లి గారికి ఎడవాసినానే.
ఓ అవ్వా నాలో అవ్వా
ఆఖరి కొడుకును చూసి బతుకుదామన్నా కొడుకు కూడా దూరం అయిండే నా తల్లి.
నా తల్లి
ఎవరు లేరని చెప్పి నన్ను చిన్నదానిగా చూడకుండే,
జయమో అవ్వా
దైవమా దైవానందన
నాకు ఎవరు లేరని చెప్పి నన్ను చులకన చూడకుండే నా తల్లి. నేను అలాంటి తల్లిని కానమ్మా.
అవును.
అయ్యో, గీ పాత సీరలు కట్టుకొని పాట పాడు మేడల్లో పాడు గోడలు ఎందుకు పడి ఉంటావే ఓ ముండా? ఎందుకంటే అక్కడ రాజు కొడుకు చక్కని నీ కొట్టుని వారు ఏడంతస్తుల బంగ్లా, అద్దాల మేడ, ఐదటువంటి కిరీట బంగ్లా మేడిలో
నా మీద కన్నేసిన పడితే ఇప్పుడే పోయి ఉంటుంటే
మంచిగా ఉంటుండే.
ఉంటుంటే అని నిన్ను చూస్తారే ఎరగబోయేటోడు కూడా చూసేటట్లేడు,
ఎవరు
చూసేటట్లేడు.
నన్ను చూస్తే ఊళ్ళో మొగళ్ళంతా నిలబడి ఉచ్చబోయాల.
పోయింది నీ కళ, నీ కళంతా దావా దా అని చెప్పి చంద్రావతికి తానం పోసి అటువంటి తూసి జడలేసి పట్టు చీరలు కట్టించి పై మీద సొమ్ములు తీగలు కండు పూసాలు తోడాలు పాండ్యవులు కాళ్ళ కడియలు కత్రబోనీలు మాంపు కాదులు ముందు డుంగరాలు నవరాత బతుకమ్మ నాన భూషణములు ఏడుగు ఎన్ని ఊరు సూర్య పిల్ల బంగారు రేకుల పిల్ల పై నిండా నగలు ధరించి ఒంటి మేడల్లా మేలు ఉంచినారా తందానా,
ఈడే అన్నాడు అన్నమాట. నాకు నారాయణపురం మొత్తం.
ఒంటి మేడల్లా మేలు.
ఒంటి మేడల్ల మేలు ఉంచినారా తందాన,
ఒంటి మేడల్లా మేలు ఉంచినారా తందానా.
ఒంటి మేడల్ల మేలు ఉంచినారా తందా.